మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కరే ఒక్కరు, యాడమున్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెల్ల స్వార్థంబు నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఈ సమాజంలో స్వార్థం అనేది నీడలా వెంటాడుతున్నప్పటికీ కూడా మనిషి తన విలువలను కాపాడుకుంటూ ఒక వ్యక్తిగా, నిజంగా ఒక విలువలున్న వ్యక్తిగా ఎలా ఉండాలి అనేది దానికి ప్రత్యక్ష నిదర్శనం మా రమేష్ సార్. ఆ రమేష్ సార్ గురించి ఒక చిన్న కవిత్వాన్ని మీ ముందు పంచుకోవాలనుకుంటూ, శీర్షిక ఈ తరం విలువల మనిషి, ఉత్తమ గురువు కుక్కడపు రమేష్ సార్. జీతం కొలమానం కాకుండా జీవితాన్ని బోధించే నేటి తరపు విలువలు గల విలువైన గురువు, విలువైన గురువు, ఉత్తమ గురువు మా రమేష్ సార్. జీవన ప్రయాణంలో ఆరోగ్యవంతమైన శరీరాల్లో ఆరోగ్య ఆలోచనలు లోతు తెలిసిన గొప్ప క్రీడాకారుడు మాత్రమే కాదు, ఎందరో క్రీడా యోధులకు మార్గదర్శి మా రమేష్ సార్. పాటలతో పాఠాలు బోధించే లెక్కలని సైతం లెక్క చేయకుండా రాగాలు పలికించే జ్ఞాన గాయకుడు మా రమేష్ సార్. నమ్ముకున్న వృత్తిలో న్యాయంగా బతకాలి అంటూ నాణ్యమైన విద్యా మార్పుల కోసం కలం పట్టిన మంచి రచయిత మా రమేష్ సార్. తన చుట్టూ ఉన్న సామాజిక రుగ్మతల మీద బాల్యం నుంచే పట్టు సాధించి ప్రాపంచిక విషయాల మీద స్పందించే సామాజిక చైతన్యకారుడు మా రమేష్ సార్. విద్యలో విప్లవాత్మక మార్పు కోసం తపించే నిత్య ఆలోచనల శిఖరం, జ్ఞాన తృష్ణ ఉన్న విద్యావేత్త, ఓ గొప్ప మేధావి మా రమేష్ సార్. మారుతున్న కాలానికి పెరుగుతున్న సాంకేతికతను ఒడిసిపట్టి సాంకేతిక జ్ఞానాన్ని గట్టిగా పట్టుకొని నేటి తరంతో పోటీ పడుతున్న సాంకేతిక నిపుణుడు మా రమేష్ సార్. సామాజిక విలువలని, అంశాలని, తన మస్తిష్కపు తలపులను, గత కాలపు స్మృతులను, వ్యక్తులను శాశ్వతంగా బంధించే యూట్యూబర్ మా రమేష్ సార్. పేదరికంలో పుట్టి పెరిగిన లక్షలు సంపాదించే దారులు కళ్ళ ముందు కనబడుతున్నా విలువలే ప్రాణంగా, విలువలే ప్రాణంగా బ్రతికే ఒక గొప్ప విలువల గల మనిషి మా రమేష్ సార్. బుడిగ జంగాల కళల నుండి అంతరించిపోయే గ్రామీణ వృత్తుల కళలు, కన్నీటి వెతలను, బాధలను బయటికి తీసి మట్టి మనుషులను పరిచయం చేస్తున్న మహామనిషి మా రమేష్ సార్. తన చుట్టూ ఉన్న ప్రకృతిని, ప్రకృతి వ్యవసాయాన్ని, పల్లె మనుషుల స్వభావాన్ని నిత్యం శోధించే ఓ గొప్ప శాస్త్రవేత్త మా రమేష్ సార్. అందరినీ ఆప్యాయంగా అల్లుకుపోయే గుణం ఉన్న గుణవంతుడు. పరిచయస్తుల నుండి ప్రాణ స్నేహితుల వరకు చెలిమి చేసే అందరివాడు మా రమేష్ సార్. బహుజన గౌడ కులంలో పుట్టిన స్వచ్ఛమైన కల్లుతత్వం గల తాత్విక బంధుత్వ నెనరు మా రమేష్ సార్. ఎక్కడ కార్యక్రమం జరిగినా విద్య, సైన్సు, సాహిత్యం, సామాజిక అంశం ఏదైనా అన్నీ తానై నిరంతరం శ్రమిస్తున్న మా నిత్య చైతన్య ఉపాధ్యాయుడు మా రమేష్ సార్. ఈ సమాజాన్ని పట్టించుకునే వ్యక్తులు చాలా తక్కువైపోయినారు కాబట్టి ఇలాంటి వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. ఇలాంటి వ్యక్తుల గురించి ఇంకా ప్రపంచానికి చెప్పవలసిన అవసరం మిగతా మంచి మనుషులకు, మంచి వ్యక్తిత్వం ఉన్న వరకు, సమాజ శ్రేయోభిలాషులకు, ఆ సమాజాన్ని కోరుకునే వాళ్ళు, ఈ సంఘ పిపాసులకు అందరికి కూడా ఇలాంటి వ్యక్తి చాలా అవసరం.
శ్రేయోభిలాషులు అంటే నేను దేవుళ్ళతో సమానంగా భావిస్తాను. ఎందుకంటే మనకు ఎవరైనా అమ్మ నాన్న తర్వాత కొద్ది మందే ఉంటారు. శ్రేయోభిలాషులు అంటే మనం బాగుపడితే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది. సార్ ఇప్పుడు చెప్పినట్టు సమాజంలో విలువల మనుషులు అంటే నేను ఇప్పుడు సార్ చెప్పినట్టు అన్ని క్వాలిటీస్ అవి ఉన్నాయా లేవా అనేది తర్వాత అంశం. సరే, నేను చిన్నప్పటి నుంచి కూడా సరే సమాజంలో ఎంతో కొంత మార్పు కోసం నేను బాగుండాలంటే నా చుట్టూ ఉన్న సమాజం బాగుండాలని తపన ఉన్న వ్యక్తిగా నేనైతే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాను. తల్లి పడే పురిటి నొప్పులు ఎట్లుంటాయో సాహిత్యంలో కూడా కొన్ని పదాలు రాసేటప్పుడు కూడా నిజానికి అంత కష్టం ఉంటుంది అనేది చాలామంది చెప్తుంటారు. మరి అంతా ఓర్చుకొని ఇన్ని లైన్లుగా నా గురించి రాయడం అనేది ఇలాంటి వ్యక్తి దొరకడం నాకు అదృష్టంగా భావిస్తూ, సరే సమాజంలో ఇంకా నేను చాలా ప్రయాణం చేయాల్సి ఉంది, మనం చేసింది చాలా తక్కువే. మరి ఇలాంటి గొప్ప గొప్ప సరే వ్యక్తులు తర్వాత సమాజ హితులతోటి కలుపుకొని ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా చెప్తుంటాడు. మరి ఇలాంటి అంటే మీరే కాదు సార్, ఇంకా సమాజంలో గొప్ప వ్యక్తుల గురించి సమాజాన్ని తెలియజేయాలనేది ఒక దృక్పథం ఉన్న వ్యక్తి. మీరు ఎప్పుడు కలిస్తే అప్పుడు మీ గురించి నాకు చెప్పాలని, నాలుగు మాటలు చెప్పాలని ఉంది సార్ అంటే మరి నేను కూడా ఇక్కడ దాకా రావడం జరిగింది. నాకు కూడా ఇలాంటి వ్యక్తుల గురించి సమాజానికి చెప్పాలి, ఇలాంటి వ్యక్తులను మరి పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో నేను సమాజ హితులు అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం.